భారత పార్లమెంటుకు మరోసారి భయంకరమైన అనుభవం ఎదురైంది. ఎంపీలు కూడా తాము చాలా భయానకమైన వాతావరణం ఎదుర్కొన్నామని వాళ్ళు చెప్తున్నారు. అసలు ఎలా జరిగింది, ఎందుకు జరిగింది? దేశ సమైక్యతకు, సమగ్రతకు, శాసనాధికారానికి, సార్వభౌమత్వానికి ప్రతీకగా, ప్రతిబింబంగా ఉండాల్సినటువంటి పార్లమెంట్లోకి అనామకులు, ఆగంతకులు ప్రవేశించి అక్కడ బల్లల మీదగా దూకుతూ గెంతుతూ అక్కడ చాలా విచ్చలవిడిగా తాము అనుకున్నటువంటి పని చేయగలగటము ఒక అనుమానాస్పదమైన పచ్చటి పొగ వదిలేటటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? గ్యాలరీ నెంబర్, విజిటర్స్ గ్యాలరీ, సందర్శకుల గ్యాలరీ నెంబర్ 4 నుంచి మధ్యాహ్నం 1 గంట సమయంలో వీళ్ళిద్దరూ అక్కడికి వచ్చారు, అక్కడ కనుగప్పి వచ్చారు, ఇవన్నీ కూడా చెప్తున్నారు. అసలు ఇది ఎలా జరిగింది? వాజ్పేయి హయాంలో parliament మీద జరిగిన భయంకరమైన దాడి 22వ సంస్మరణ దినం ఈరోజు జరుపుకుంటున్నప్పుడే ఈ ఘటన జరగడం అనేది యాదృచ్ఛికమేనా? వాళ్ళు ఎలా వచ్చారు లోపలికి? మైసూర్ ఎంపీ, బీజేపీ ఎంపీ అయిన ప్రతాప్ సింహ పేరు ఆయన ఇచ్చిన ఒక పాస్ ఆధారంగా వచ్చారని చాలాసేపు వార్తలు వచ్చాయి. తర్వాత మళ్ళీ అవి కూడా ఇప్పుడు అంతగా రావటం లేదు. ఒకరికి ఇస్తే ఇంకొకరు కూడా వచ్చారని, ఒక అమ్మాయి ఒక అబ్బాయి వాళ్ళు తానాషాహి నహి చలాగే నినాదాలు ఇచ్చారని చెప్తున్నారు. కానీ ఎంపీలు దాన్ని ధృవీకరించట్లేదు. అంటే నిరంకుశత్వం నశించాలి అని. ఆ తర్వాత వాళ్ళని పట్టుకొని పోవడం అవన్నీ కూడా చూసారు. వాళ్ళు బయటికి వచ్చాక వాళ్ళని పట్టుకుపోతున్నప్పుడు కూడా వాళ్ళ దగ్గర నుంచి ఆ పచ్చ పొగ వస్తూనే ఉంది. ఆ పొగ చూస్తే మాత్రం అది ఒక సందడిలో చేసేటటువంటి ఫెస్టివ్ దీనిలాగా కనిపిస్తుంది. కానీ సభలోకి వెళ్ళి అనుమతి లేకుండా అలాగే అలా దూకేసి parliament సభ్యులు వాళ్ళని వెంటాడి పట్టుకున్నారు, చుట్టూ నాలుగు వైపులా చుట్టుముట్టి. కానీ అసలు ఎలా వచ్చారు సురక్షితంగా? మోదీ హయాంలో దేశమంతా చాలా సురక్షితంగా ఉంది అన్నప్పుడు parliament, దేశానికి ప్రతీకగా నిలిచే parliament, ఈ parliament కూడా పైగా కొత్తగా కట్టిన భవనము, చాలా పకడ్బందీ ఏర్పాట్లు ఇవన్నీ చెప్తున్నటువంటి చోట ఈ పరిస్థితి ఎందుకు ఎలా ఉత్పన్నమైంది అనేది పెద్ద ప్రశ్న. వాళ్ళు ఎవరు ఇవి ఇదే కనుక ఇంకొకరు అయి ఉంటే కనుక ఏ ప్రతిపక్ష నాయకుడి సిఫార్సుతోనే వచ్చి ఉంటే పరిస్థితి ఇలా ఉండేది అనేది కాదు మటుకు మనం స్పష్టంగా చెప్పొచ్చు. ఆ సభలో ప్రతిపక్ష నాయకుడు అధీర్ రంజన్ చౌదరి ఆయన చెప్పాడు, ఇది చాలా దారుణమైన విషయం, అసలు వాళ్ళు ఎలా రాగలిగారు, భద్రతా సిబ్బంది అంతా ఏం చేస్తున్నారు, ఎవరు అనుమతి ఇచ్చారు, ఎందుకు ఆపలేకపోయారు, ఎంపీలే వెంటనే పట్టుకోవాల్సిన పరిస్థితి, ఇక మార్షల్స్ ఎందుకు, మార్షల్స్ ఎప్పుడు ఏం చేస్తుంటారు? ఇంకో ఎంపీ సుదీప్ బందోపాధ్యాయ టీఎంసీ, భయంతో వణికిపోయాం మేమంతా, ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోయాము. కానీ ఇలాంటి ఘటన అసలు ఎలా అనుమతించారు, ఎలా జరుగుతుంది అసలు, దీనికి అవకాశం ఎలా ఇచ్చారని అంటున్నారు. ఇంకా అందరూ ఇలాగే తీవ్రంగా మాట్లాడారు. ఖచ్చితంగా దేశమంతా కూడా భయానక అనుభవం ఎంపీలదే కాదు, దేశమంతటిది కూడా అందరూ ఎన్నుకున్న ప్రజాప్రతినిధులకు అక్కడ భద్రత లేని పరిస్థితి ఏర్పడితే ఎవరు వచ్చారో, ఈ ఆగంతకులు ఎవరో తెలియని వస్తే ఏమవుతుంది? ఓం బిర్లా ఇప్పుడు దీని మీద దర్యాప్తు జరుపుతాం అది ఇది అంటున్నారు. దర్యాప్తు ఏం జరిపితే ఏముంది, ముందు ఇంత దారుణమైన పరిస్థితి వచ్చాక. సో ఇక్కడ అంతా కూడా పేరు గొప్ప ఊరు దిబ్బలాగా అక్కడ భద్రత గురించి చెప్తున్న గొప్పలు, ఆచరణలో ఉన్నటువంటి పరిస్థితి పూర్తి భిన్నంగా ఉన్నట్టుగా ఉంది. దేశం parliament ఎన్నికలకు సిద్ధమవుతున్న సమయంలో నెమ్మది నెమ్మదిగా ఉద్వేగాలు పెంచే పనులు అయితే జరుగుతున్నాయి, అనేక కోణాల్లో జరుగుతున్నాయి. కొన్ని తీర్పులు వస్తున్నాయి, కొన్ని ఎన్నికలు వస్తున్నాయి. వీటన్నిటిలో కూడా ఈ సమయంలో ఒక అభద్రతా భావన అయితే దేశంలో రావటం గతసారి రెండుసార్లు చూసాం మనం, ఒక అభద్రతా భావన ఏదో పేరుతో. ఇప్పుడు parliament కే ఒక అభద్రతను తీసుకొస్తున్న తీరు ఇది కనిపిస్తుంది. సో ఈ భద్రతా వైఫల్యాన్ని చాలా సాధారణ విచారణ కాదు, చాలా ఉన్నత స్థాయి విచారణ జరపాల్సి ఉంటుంది. వాళ్ళ ఉద్దేశాలు ఏంటి, వాళ్ళ వెనక ఉన్నది ఎవరు, నిజంగా వాళ్ళని సిఫార్సు చేసింది ఎవరు, ఆ బాధ్యతారాహిత్యానికి మూల్యం ఏం చెల్లిస్తారు వాళ్ళు. ఒకవేళ అక్కడ ఏదైనా జరిగి ఉంటే ఏ చేతనైనా, ఏ కారణం చేతనైనా ఎలా, ఎంత దారుణమైన పరిస్థితి ఏర్పడి ఉండేది, ఇన్ని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మనం చూడాలి, కేంద్ర ప్రభుత్వం మరి తగినంత బాధ్యతాయుతంగా స్పందిస్తుందా, లేకపోతే ఎవరినో ఏదో అని ఇది ఎక్కడికో పోతుందా, లేదంటే దీన్ని ఆధారం చేసుకొని మళ్ళీ కొత్త సిద్ధాంతాలు పుట్టుకొచ్చి అవి మళ్ళీ రాజకీయాల్లో ప్రయోగించబడతాయా, ఇవన్నీ ప్రశ్నలు. కానీ ఎంపీలు, అత్యున్నతమైన సభలో ఉన్న ఎంపీలే భయంతో వణికిపోవాల్సిన ఈ పరిస్థితి, 22 ఏళ్ల కిందటి వాతావరణం మళ్ళీ గుర్తు చేసిన ఈ పరిస్థితి, ఈ సందర్భంలోనే ఇది జరగటం, వీటన్నిటిని గురించి చాలా చాలా క్షుణ్ణంగా దర్యాప్తు జరిగితే తప్ప ఇటు రాజకీయ శక్తులు కానీ అటు దేశ వ్యతిరేక శక్తులు కానీ ఎలాంటి ఎంత దట్టంగా అల్లుకుపోయాయి, ఎలాంటి కుత్సితాలు జరుగుతున్నాయనేది ప్రజలకు బోధపడదు. దీన్ని రాజకీయ కోణాలతో, పార్టీల కోణాలతో చూడాల్సిన అవసరం లేదు. దేశం కోణంతో మటుకు తప్పకుండా చూడాలి. ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగము, లోక్సభ యంత్రాంగం, parliament యంత్రాంగం ఎందుకు అక్కడ విఫలత వచ్చింది, నిఘా విభాగం ఏమైంది, భద్రతా అధికారులు ఏమయ్యారు, వీటిని నిగ్గు తేల్చాల్సి ఉంటుంది. అలాగే రాజకీయ శక్తుల పాత్ర, పక్షాల పాత్ర ఏమన్నా ఉందా, అది కూడా నిగ్గు తేలాలి.